Bigg boss season nine ప్రతి ఎపిసోడ్ ప్రేక్షకులకు కొత్త ట్విస్టులను ఇస్తూనే ఉంది. గురువారం ప్రసారమైన ఎపిసోడ్ నైన్టీన్ మాత్రం అసలు రొటీన్ కాదనిపించింది. హౌజ్లో కాఫీ నుంచి స్ట్రాంగ్ ఫైట్లు మొదలై సడన్ ఎంట్రీలతో డ్రామా లెవెల్ పెరిగిపోయింది. ప్రస్తుతం పదమూడు మంది హౌజ్లో ఉన్నారు. ఇందులో ఎనిమిది మంది సెలబ్రిటీస్ కాగా మరో ఐదుగురు కామనర్స్ అయితే ఇప్పుడు హౌజ్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు. తాజాగా మరో కామనర్ హౌజ్లోకి అడుగుపెట్టింది. హౌజ్లోకి రీ ఎంట్రీ ఇచ్చేందుకు దివ్యనిఖిత, అనుష్ రత్నం, నాగప్రశాంత్, షాకీబ్లను హౌజ్లోకి పంపించారు. కాసేపటికి bigg boss ఓటింగ్ ఏర్పాటు చేశారు. మీరు ఎవరికి ఓటు వేశారో చెప్పకూడదు అని కండిషన్ పెట్టాడు. రిజల్ట్ చూడగా దివ్యనిఖిత ఎంట్రీ ఇచ్చింది. అందరికంటే తక్కువ ఓట్లు వచ్చిన దివ్య హౌజ్లోకి ఎంట్రీ కాగా అందరూ షాక్ అయ్యారు. ఇక రావడంతోనే దివ్య హౌజ్లో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అది దాదాపు స్క్వేర్ యాంగిల్ అవుతుందేమో అని చెప్పింది. ఈ మాటతో అందరూ షాక్ అయ్యారు. దివ్య కెమెరా దగ్గరికి వచ్చి లవ్ ట్రాక్ గురించి కావాలనే చెప్పాను, దీన్ని బట్టి ఎవరు జెన్యున్గా ఉన్నారు, ఎవరు ఫుటేజ్ కోసం చేస్తున్నారు అనేది తెలుస్తుంది అని చెప్పింది. చూశారు కదా, దివ్య ఎంట్రీ మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి.